Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో మనము చాలా పాతకాలం వంట పాఠోళి ఎలా చేయాలో చూద్దాము. ఈ పాఠోళి శనగపప్పు, కందిపప్పు, శనగలతో కూడా చేస్తారు. ఈ పాఠోళి చాలా బలవర్ధకం. కొంచెం తింటే కడుపు నిండా ఉంటుంది, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఎదిగే పిల్లలకి పెడితే చాలా మంచిది. ఇది వేడివేడిగా ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి పెట్టచ్చు, లేదా అన్నంలో కూడా పెట్టచ్చు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాంటి హెల్దీ పాఠోళి ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. దానికోసం శనగలు కానీ శనగపప్పు కానీ ఒక 3-4 గంటల సేపు శుభ్రంగా కడిగి నానబెట్టాలి. నేను ఇక్కడ శనగపప్పుతో పాటుగా కొంచెం కందిపప్పు కూడా వేశాను. పాటోళికి శనగపప్పే కాదు, కందిపప్పు, పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు, లేదంటే కాంబినేషన్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటితో పాటుగా నేను 2 ఎండుమిరపకాయలు కూడా నానబెట్టాను. ఈ పప్పు బాగా నానిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నీళ్ళన్నీ ఓడిచేసి ఉట్టి పప్పు వేసుకోవాలి. దాంతోపాటుగా నానబెట్టిన ఎండుమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేయాలి. వేసిన తర్వాత కొంచెం బరకగా, మెత్తగా రుబ్బుకోవచ్చు, లేదంటే కొంచెం బరకగా ఉంటే చాలా బాగుంటుంది. రుబ్బుకోవాలి. నీళ్ళు అవసరం ఉండదు రుబ్బేటప్పుడు. ఒకవేళ అవసరమైతే జస్ట్ చిలకరించాలి అంతే. చూస్తున్నారు కదా వీడియోలో కొంచెం బరకగా చేశాను. ఇలాగ రుబ్బుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కల కింద తరుక్కోవాలి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ఒక ప్యాన్లో నూనె వేసి వేడి చేయాలి. ప్యాన్ కూడా కొంచెం అడుగు మందంగా వెడల్పుగా ఉంటే బాగుంటుంది. అలాగే నూనె కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. రుచి కావాలంటే మరి అంతే కదండి, కొద్దిగా నూనె వేసుకోవాలి. ఎప్పుడైనా ఒకసారి వాడితే ఏం పర్వాలేదు. ఇప్పుడు నూనె కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలి. దానికోసం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 5-6 ఎండుమిరపకాయలు చిన్న ముక్కల కింద చేసి వేయాలి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో కాకుండా సిమ్లో పెట్టి కలుపుతూ పోపు మాడిపోకుండా ఎర్రగా వేయించుకోవాలి. పోపు కొంచెం రంగు మారి దోరగా వేగుతూ ఉన్నప్పుడు ఫ్రెష్ కరివేపాకుని వేయాలి. ఈ పోపులో ఖచ్చితంగా కరివేపాకు ఉండాలి, అది కూడా ఫ్రెష్ది. ఈ పాటోళికి అసలు రుచి అంతా ఈ కరివేపాకుతోనే వస్తుంది. ఈ పోపు ఎర్రగా వేగిన తర్వాత మనం తరిగి ఉంచుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అది వేసి కలపాలి. తర్వాత మూత పెట్టి మగ్గించాలి. మనం ఉల్లిపాయలు ఎప్పుడు వేసినా కూడా ఉప్పు వేయాలి. నేను ఇక్కడ చిటికెడు ఉప్పే వేస్తున్నాను, ఎందుకంటే మనం పప్పు రుబ్బేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడంటే మనం శనగపప్పుతో చేస్తున్నాం, కానీ పూర్వకాలం అయితే శ్రావణ మాసంలో నోములకి శనగలు వస్తాయి కదా, ఆ శనగలతోటి చేసేవారు. భలే రుచిగా ఉంటుంది శనగలతో చేస్తే. ఈసారి మీరు ఎప్పుడన్నా ఒకసారి శనగలతో ట్రై చేయండి, దాని రుచి చెప్పండి ఎంత బాగుంటుందో.
అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీలో ఎంతమందికి పాటోళి తెలుసు? ఎంతమంది చేస్తారు? ఇదే పద్ధతా లేకపోతే వేరే పద్ధతి ఏమైనా ఉందా? నాకు తెలియచేయండి. ఇలా మధ్య మధ్యలో ఉల్లిపాయలు కలుపుకుంటూ ముక్క మెత్తబడే వరకు మూత పెట్టి మగ్గిస్తూ తీస్తూ ఉండాలి. మా అమ్మ అయితే చిన్నప్పుడు శనగల్ని రుబ్బు రోట్లో రుబ్బి కుంపటి, బొగ్గులు కుంపటి ఉంటుంది కదా, బొగ్గులు కుంపటిలో ఇనుప మూకుడు, దళసరి ఇనుప మూకుడు పెట్టి పప్పు నూనె అందులో బోల్డు నూనె పోసి చేసేది, భలే ఉండేది. వేడి వేడిగా మేము సాయంత్రం టిఫిన్ లాగా తినేసేవాళ్ళము. చెప్పాను కదా, పాటోళి అంటే కొంచెం నూనె పడుతుంది, అప్పుడే దానికి రుచి. ఇలా ఇష్టం లేని వాళ్ళు ఇంకొకలా కూడా చేసుకోవచ్చు. మనం రుబ్బిన పిండిని ఇడ్లీలాగా పెట్టుకొని అది పొడి పొడిగా చేసుకుని అలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మన ఉల్లిపాయలు మెత్తబడ్డాయి, ఎర్రగా వేగకూడదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. మెత్తబడిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న ముద్దని వేయాలి. ఇలా ముద్దంతా వేసిన తర్వాత కలపకూడదు. కలపకుండా ఫ్లేమ్ లోలో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయ్యాక మూత తీసి కలపాలి. పైకి కిందికి బాగా కలిసేలాగా కలపాలి. ఇలా ప్రతి 5 నిమిషాలకి మూత పెట్టి మగ్గిస్తూ ఉండాలి. అలాగా ఒక 10-15 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించడం వల్ల పచ్చివాసన పోయి ఆ పప్పు ముద్దంతా కూడా కొంచెం ఉబ్బినట్టుగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మగ్గిద్దాము. చెప్పాను కదండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి మూత తీసి, లేదంటే మాడిపోతుంది, అప్పుడు అస్సలు బాగుండదు రుచి. లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ కొంచెం పొడి పొడిగా అయిపోయింది. నేను మధ్యలో ఒకసారి కలిపాను. మళ్ళీ మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. ఒక 5 నిమిషాలకి చూస్తున్నారు కదా, మూత అంతా కూడా క్లియర్గా కనపడుతుంది, ఆవిరేమీ లేకుండాను. అంటే మొత్తం మగ్గిపోయిందని అర్థము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుదాం ఫైనల్గా. ఇప్పుడైతే కొద్దిగా తేమ ఉన్నట్టుగా ఉంది, ఇంకా డ్రైగా కావాలి అంటే ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకోవచ్చు. కానీ ఇలా అయితే సరిపోతుంది, ఎందుకంటే ఆ వేడికి ఇంకా మగ్గుతుంది కదా, అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి సర్వ్ చేసుకుందాము. ఈ పాటోళిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఉట్టి స్నాక్ లాగా కూడా తినేయచ్చు ఈవినింగ్ టైంలో. అంతేకాకుండా దీనికి బెస్ట్ కాంబినేషన్ రైస్తో తినేమాటైతే ఉల్లిపాయ పులుసు, ఆవ పులుసులు, ముక్కల పులుసు ఇలా ఉంటాయి కదా, వాటితోటి చాలా బాగుంటుంది. ఇలా తరచూ పిల్లలకి చేసి పెడితే చాలా బలం కూడా. మరి మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, ఇంట్లో వాళ్ళకి నచ్చిందో లేదనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారా? ఇదే కాకుండా మన ఛానల్లో గోరుచిక్కుడుకాయ పాటోళి, ఇంకొకటి బీన్స్ తోటి ఇన్స్టెంట్ పాటోళి అని కూడా ఉన్నాయి. వాటి లింకులు కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. కానీ ఇప్పుడు మనం చూసిన పాటోళి ట్రెడిషనల్ పద్ధతిలో చేసేది. ఈ పాటోళికి కొసమెరుపు లాస్ట్లో కొంచెం నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తే దాని రుచి అద్భుతం. నెయ్యి వేసి కలపకుండా మూత పెట్టేస్తే ఆ వేడికి అది కరిగిపోతుంది.